మీరు హెల్మెట్ పెట్టుకున్నారు, పెట్టుకోవాలిగా, క్లిప్ పెట్టుకోవాలిగా.
క్లిప్ ఊడిపోయింది సార్.
ఎందుకు ఆ మాత్రానికి ఏదైనా కింద పడ్డామనుకో జారిపో, హెల్మెట్ జారిపోద్ది కదా. ఇదేమి ఏం టైట్గా లేదుగా, టైట్గా జారిపోద్ది.
లేదు
ఎలా మామూలుగా మనం ఏదన్నా కింద ఒరిగామంటే ఇలా తల కిందకు వచ్చామంటే పడిపోద్ది అది.
ఏదో ఏదో కొనుక్కుంటాను సార్.
ఇతను కూడా పెట్టుకోవాలి కదా, డ్రైవింగ్ చేసే అతను కూడా పెట్టుకోవాలి. మీరు పెట్టుకున్న గుడ్ పర్లేదు, అతను కూడా పెట్టుకోవాలి.
బాగాలేదని
డ్రైవింగ్ చేస్తున్నారు కదా మీరు, మీ కాన్సన్ట్రేషన్ అంతా డ్రైవింగ్ మీద ఉండాలంటే హెల్మెట్ పెట్టుకోవాలి. హెల్మెట్ పెట్టుకున్నప్పుడు మీ కాన్సన్ట్రేషన్ అంతా డ్రైవింగ్ మీద ఉంటుంది, ఓకేనా?
అదే హాస్పిటల్కి వెళ్తున్నాను.
ఇది నీకేమీ లేదు, ఇది ఏదో అంటే హెల్మెట్ అంటే జస్ట్ హెల్మెట్ అంతే, పేరుకి హెల్మెట్ అండి ఇది.
కొంటాను సార్,
కొనుక్కోండి, ఏముంది.
కొంటాను సార్, కొంటాను.
ఇప్పుడు ఏదైనా యాక్సిడెంట్ జరిగిందనుకో ఒక ముప్పై నలభై వేలు అవుతుంది, చిన్న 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 దెబ్బలు కూడా.
నాకే బాగలేదు.
ఇది మాహితి ఎంత ఉంటుంది? ఇది ఐదు వందలు ఆరు వందలు ఉంటుంది.
ఐదు వందలు ఆరు వందలు.
ఏమి తప్పేం లేదుగా కొనుక్కోవడం వల్ల, యూజే కదా, ఉపయోగమే కదా.
లేదు సార్,
తమ్ముడు ఉపయోగమే కదా కొనుక్కోవడం వల్ల, ఉపయోగమే కదా, పెట్టుకుంటే ఉపయోగమే కదా. వెనకాతలు ఏదో మీరు ఆపుదామని చెప్పేసి తీసే పెట్టుకున్నారు, వెనకాల పెట్టుకున్నారు హెల్మెట్.
లేదు సార్, లేదు లేదండి, ఆపుదామని పెట్టుకోలేదండి.
ఆపుదామని పెట్టుకోకూడదు కాదు, మీకోసం పెట్టుకోండి, మీ సేఫ్టీ కోసం పెట్టుకోండి, మీ సేఫ్టీ కోసం పెట్టుకోండి.
మామూలుగా కొందాం కొందాం అనుకున్నాను, నాకు ఇంతలో కొంచెం హెల్త్ బాగలేక ఫీవర్ వచ్చేసి
ఏమైంది? ఏం ప్రాబ్లం ఏంటి? ఎవరు వచ్చి మీతో పాటు డ్రైవింగ్ చేస్తున్నాడు అతను పెట్టుకోవాలి, అది సేఫ్టీ. డ్రైవింగ్ కూడా డైవర్ట్ అవ్వకుండా అంటే హెల్మెట్ పెట్టుకో, హెల్మెట్ పెట్టుకుంటే డైవర్ట్ కాన్సన్ట్రేషన్ అనేది ఉంటుంది. అర్థమైందా? అది హెల్మెట్ పెట్టుకోవడం ఉపయోగం కదా, ఉపయోగమేనా కదా? చదువుకున్నావుగా, అదే చదువుకున్నావు కదా నువ్వు, ఆయన లైఫ్ అయిపోయింది, నీకు లైఫ్ ఇచ్చాడు, ఇస్తున్నాడు, ఓకేనా? నెక్స్ట్ నీ తరం కదా, నువ్వు పెట్టుకోవాలి, కుర్రాడు కదా. ఏం చదువుతున్నావు? డిగ్రీ అయిపోయిందా? ఓకే, చదువుకో, హెల్మెట్ పెట్టుకో, మంచి హెల్మెట్ పెట్టుకోండి.
కొనుక్కుంటాను.
ఇదేదో మన పోలీసు వాళ్ళని సాటిస్ఫై చేయడం కోసం పెట్టుకోవద్దు, ఓకేనా? ఎందుకు ఇది
పర్వాలేదు సార్.
ఏదో డల్, ఇది ఏంలే, ఇది పెట్టుకోవాలి కాబట్టి హెల్మెటే కావాలి.
ఇది హెల్మెటే కాదు అసలు, ఇది ఇది అసలు హెల్మెటే కాదు.
ఇది
ఇది ఐఎస్ఐ మార్క్ లేదు.
ఐఎస్ఐ మార్క్ లేదు, ఏమీ లేదు, పడితే ఇది ఏంటిది ఎలా అంటే ఎలా ఏదో అదేంటి రబ్బర్ ముక్కలాగా
ఇప్పుడు మన టైర్ ఎక్కినా సరే టైర్ ఎలాగాలంటే పక్కకి వెళ్ళిపోవాలి, టైరు అలా ఉండాలా.
అది అలా ఉండాలి.
ఇది టైర్ ఎక్కితే పుస్తకాలు పగిలిపోతుంది.
ఉంటాయి హెల్మెట్ కొనుక్కుండండి.